నెక్స్ట్ పాటని, టీజర్ని లాంచ్ చేసింది. ఆ కాంబినేషన్ ఏదో మీకు తెలుసా? అదుర్స్ కాంబినేషన్. ఎన్టీఆర్ అండ్ వివి వినాయక్ కలిపి ప్రతి క్షణం అనే ఈ పాటను లాంచ్ చేశారు. దినకర్ అండ్ చైత్ర పాడిన ఈ పాట శ్రీమణి గారి లిరిక్స్తో మన ముందుకు వచ్చింది. ఆ విజువల్స్ ఒకసారి చూద్దాం.
Basanthi Prathikshanam teaser launch.
ప్రతి క్షణం పదాలతో, ప్రతి క్షణం నిరీక్షణ, ఈ లేత ప్రాయమెంత హాయిగా కదా.
సీతాకోక నిన్నే తాకి చూసాక నీ రెక్కల రంగే నా ముని వేళ్లకు పూసెనుగా. ఓ ఆ నీలాకాశం నాలా తప్పిపోయిందే, నా వల్లే గాలికి గాల్లో తేలే వీలుందే.
బాణం నుంచే I know how capable Chaitanya is as a director, and మీరే అన్నట్టు definitely one of my favourite songs. And teaser కూడా చూడడం జరిగింది. And I really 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 hope ప్రేక్షకులందరూ ఒక మంచి చిత్రాన్ని ఎప్పుడూ ఆదరిస్తూ ఉన్నారు. ఇప్పుడు రాబోయే ఈ చిత్రాన్ని కూడా ఆదరించి గౌతమ్కి అండ్ చైతన్య ఇద్దరు కూడా సక్సెస్ని ఇవ్వాలని, బలాన్ని చేకూర్చాలని. అండ్ బ్రహ్మానందం గారు అంత గొప్పగా కాకపోయినా, అంత ఖ్యాతి గడించకపోయినా కూడా బ్రహ్మానందం గారు సాధించిన విజయాల్లో ఒక సగం విజయాలు గౌతమ్ కూడా సాధించాలని మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ప్రతి క్షణం పదాలతో, ప్రతి క్షణం నిరీక్షణ, ఈ లేత ప్రాయమెంత హాయిగా కదా.
అందరికీ నమస్కారం. బసంతి టైటిల్ ఆ లోగోని అంటే ఏకే గన్న పైన ఒక గులాబీని పెట్టి ఆ లోగోని కంపోజ్ చేయటం, బ్రహ్మానందం గారు అబ్బాయి అంటే తమ్ముళ్ళలాగా ఎక్కువ ఆయన బ్రహ్మానందం గారి ఇంట్లో కలుస్తూ ఉంటాం. ఎప్పుడు తన ఫేస్లో నా సినిమా సక్సెస్ కాలేదే అని, అంతకుముందు సినిమా సక్సెస్ కాలేదనే ఒక్క చిన్న ఫీలింగ్ కూడా లేకుండా ప్రతిరోజు జిమ్ వెళ్తూ, ప్రతిరోజు డాన్స్ క్లాస్కి వెళ్తూ, ప్రతిరోజు ఫైట్ నేర్చుకుంటూ ఒక డెడికేషన్తో గౌతమ్ ఎప్పుడు అంత డెడికేషన్గా ఉంటాడు. ఈ సినిమా గౌతమ్ కోసం కాకుండా లక్ష్మి గారి కోసం చాలా పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. లక్ష్మి గారు అంటే బ్రహ్మానందం గారు శ్రీమతి, గౌతమ్ వాళ్ళ అమ్మగారు.
ప్రతి క్షణం పదాలతో, ప్రతి క్షణం నిరీక్షణ, ఈ లేత ప్రాయమెంత హాయిగా కదా.
సీతాకోక నిన్నే తాకి చూసాగా, నీ రెక్కల రంగే నా ముని వేళ్లకు పూసెనుగా. ఓ ఆ నీలాకాశం నాలా తప్పి నా వల్లే గాల్లో తేలే వీలుందే.
I really wish Gautam all the best. Already two films old, but I think Basanthi is going to redefine Gautam. And Chaitanya, my very good friend, actually. His insight, ఒక సినిమాని చూసే ఇన్సైట్ ప్రతి డైరెక్టర్కి ఒక విధంగా ఉంటుంది. But the way Chaitanya insight into a film is lot more different than what at least I think. So he's a very good friend of mine, and all the very best, Chaitanya and Mani Sharma garu. Sir, I'm just not eligible to speak about you, but I wish you all the very best, sir. And congratulations to the whole crew and cast of Basanthi. Thank you, thank you very much.
ఎవరి పక్కన బ్రహ్మానందం గారు ఉంటే ఆ హీరో కామెడీ ఎలివేట్ అయిపోతుందో అలాంటి ఓ హీరో మీ ముందుకు రాబోతున్నారు. That is none other than Mahesh Babu గారు. ఈ చిత్రం యొక్క ట్రైలర్ ఆయన చేతుల మీదుగా లాంచ్ చేయబడింది. ఆ థియేట్రికల్ ట్రైలర్ మీకోసం. And here's super star Mahesh Babu.
College అయిపోయాక ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇంకా 8 బ్యాక్లాగ్స్ ఉన్నాయి, మరి అన్నీ అవ్వాలా?
జీవితంలో ఇది చేయాలని ఒక ఐడియా ఉండాలిగా.
పెద్ద క్లారిటీ లేదు.
ఆయుధం చేతిలో ఉంది కదా అని అమాయకుల్ని చంపడం ఉగ్రవాదం సార్. ఎదుటివాడి చేతిలో ఆయుధం ఉందని తెలిసి కూడా ఒక సామాన్యుడు తిరగబడ్డం విప్లవం.
తిరుగుబాటిది, తిరుగుబాటిది, తిరుగుబాటిది.
అందరికీ నమస్కారం. ఇప్పుడే సినిమా ట్రైలర్ చూశాను, చాలా బాగుంది. బ్రహ్మానందం గారు అబ్బాయి గౌతమ్ చాలా బాగున్నాడు. He looks very promising and have a great future. I wish him all the very best. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
పుత్రోత్సాహాన్ని అనుభవించిన ఒక తండ్రి మీతో మాట్లాడబోతున్నారు. ఆయన మెగాస్టార్, ఆయన తెలుగు తెరకి తిరుగులేని మెగాస్టార్.
గౌతమ్ నాకు ఈనాడు కాదు, రామ్ చరణ్తో పాటు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి మా ఇంట్లో తిరిగిన వాడు. సో పసిబిడ్డ నుంచి నాకు తెలుసు కాబట్టి తను నాకు మరో బిడ్డ లాంటి వాడు. ఈ రోజున ఆ బిడ్డ చేసేది ఏదైనా సరే నాకు చాలా చాలా కన్నులు విందుగా ఉంటుంది. అతను మాట్లాడుతుంటే చాలా వినసొంపుగా ఉంటుంది. అలాంటి గౌతమ్ ఈ రోజున తన నాన్నగారి బ్రహ్మానందం గారి టాలెంట్ని పుణుకుపుచ్చుకుని, అలాగే వాళ్ళ అమ్మగారు మిసెస్ బ్రహ్మానందం గారు లక్ష్మి గారి యొక్క షార్ప్ ఫీచర్స్ని తోటి ఈ రోజున చాలా స్ఫురద్రూపులాగా ఉన్నాడు. నా బ్రహ్మానందం బిడ్డ నా బిడ్డతో సమానం. ఆ బిడ్డ అభివృద్ధి కూడా నేను అదే విధంగా కాంక్షిస్తున్నాను. అండ్ ఆ భగవంతుడి ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని, ఈ cinema Basanthi and super duper hit అవ్వాలని, ఇది అంత మంచి పేరు తీసుకురావాలని, అండ్ వాళ్ళ నాన్నగారు తనకి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం ఎంత పరితపిస్తారో నాకు తెలుసు. కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నల కోరిక కూడా తీర్చి వాళ్ళకి గర్వకారణం అవుతాడని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నేను కేవలం లవ్ స్టోరీ ఏమో అనుకున్నాను, కాదు, ఇందులో యాక్షన్ ఉంది అండ్ ఒక టెర్రరిజం బేస్ చేసుకున్నటువంటిది ఇది. కాలేజీ స్టూడెంట్స్ ఇది I think నేను సినిమా చూసిన మాత్రం చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. బట్ పూర్తిగా నేను దీని కథ ఎలా ఉంటుందని నేను గేజ్ చేయలేను, కానీ చూస్తుంటే మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. తర్వాత డైరెక్టర్ చైతన్య ఆయన గురించి నేను ఫస్ట్ టైం చూసాను. ఆయన బాణం సినిమా మంచి హిట్ అయింది. అందులో కూడా మంచి కథాంశం తీసుకున్నారని తెలిసింది. సో ఆయన హ్యాండిల్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఇందులో మంచి ఇతివృత్తంతో ఆద్యంతం అందరినీ అలరించే విధంగానే ఉంటుందని నేను భావిస్తున్నాను. I think ఇలాంటి యంగ్స్టర్స్ రావాలి, ప్రయత్నంలో నుంచే ఒక కొత్త కథలు వస్తాయి. అది డెఫినెట్గా ఈ బసంతి కొత్త కథగా ఉంటుందని చెప్పేసి అండ్ మా గౌతమ్కి మంచి ప్లాట్ఫామ్ అవుతుందని నేను భావిస్తున్నాను.
చాలా బాగున్నాయండి. మణిశర్మ గారు పాటలు దీనికి ఇచ్చారంటేనే చాలా చాలా బాగున్నాయి. నాకు one of my best musical films Chirutha, Chirucha and Racha. I'm sure he's given the best and he gives the best for everybody. And Gautam గురించి చెప్పాలంటే is like my brother. చిన్నప్పటి నుంచి మేము ఆడుకుంటా పెరిగాం సెట్స్లో కానీ ఇంట్లో. And hard work Gautam has put into his career, I have seen it myself. నాతో పాటు వర్కౌట్ చేసేవాడు సేమ్ జిమ్లో, used to workout and gymnastics కానీ, ఫైట్స్ కానీ, సాంగ్స్ కానీ, డ్యాన్స్ కానీ, he's an all rounder. Trailer ఇప్పుడే చూసాను అండ్ లోగో ఎండ్లోకి వస్తే it was beautiful design. Chaitanya, I don't know whose idea, I been congratulate, super idea. I think romance cum action ఒకే టైటిల్లో చెప్పేశారు. సినిమా చూడకుండానే you can get the feel of the movie. So బాణం గురించి whole industry కొత్తగా ఉందని మాట్లాడుకుంది and we all were so proud such a new movie. I wish them all the best and I'm looking forward for the movie.